హాయ్ ఎవరివన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నైట్ అయితే మా అమ్మాయి బర్త్డే జరిగింది కదా, సో ఇంకా నైట్ అయితే ఇంకా ఓకే హౌస్ అయితే బాగా క్లీన్ చేసుకున్నానండి. అంటే కిచెన్ అనమాట. అంటే ఇంకా ఎన్వి అని ఇంకా ఏదో వండుకుంటాం కదా, కాబట్టి అయితే అదంతా క్లీన్ చేసేసాను. సో మార్నింగ్ అయితే ఇదన్నమాట. సో చూసారు కదా ఎంత నీట్గా ఉందో, తడిగుడ్డు కూడా పెట్టేసేసి పడుకున్నానండి నేను. సో చాలా బాగుందన్నమాట. అంటే నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కిచెన్ని చాలా నీట్గా పెట్టుకుంటానండి, ఎందుకంటే మనం తినే అన్నీ అందులో ఉంటాయి కాబట్టి సో నీట్గా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చేసి చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఇక్కడ చూసారా మమ్మీ బ్రేక్ఫాస్ట్గా సో కేక్ అయితే పెట్టుకొని తింటుందన్నమాట. ఓకే, నేనైతే ఇంకా ఇంకా స్వీట్ నచ్చని పిల్లలు ఉంటారు కదండి, మా పెద్దమ్మ అయితే నాకులాగా స్వీట్స్ తింటుందన్నమాట. సో రిమైనింగ్ పిల్లలు ముగ్గురు కూడా ఇంకా వాళ్ళకైతే టిఫిన్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా మినపప్పు అయితే గ్రైండ్ చేసేసాను. సో అట్లయితే వేస్తూ ఉన్నానండి, అట్లు ఉడుకుతూ ఉన్నాయన్నమాట. సో నేను ఈలోగా అయితే మిద్దె మీదకైతే వచ్చానన్నమాట. ఎండుమిరపకాయలు అయితే ఆరేసాము, కారం ఆడించాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చుకున్న కారం అయిపోయింది. సో మా మామ అయితే ఇంకా మూడు కేజీలు అయితే వేయించుకొని ఇంకా తీసుకున్నారనమాట. అంటే పెన్షన్ వచ్చింది కదా కాబట్టి తీసుకున్నారు. ఓకే, నేను ఇంకైతే ఎండలో పెట్టేసుకున్నాను. బట్టలు అయితే ఆరేద్దామని చెప్పి మిద్దె మీదకి అయితే వచ్చానండి. ఏరోప్లేన్ అయితే వెళ్తుందనమాట. ఇంకా మా పిల్లలు ఎంత హడావిడి చేసేసారంటే, ఎందుకంటే అది దూరంగానే వెళ్తుంది, కాకపోతే మా ఫోన్లో నుంచి క్యాప్చర్ చేయడం చాలా ఇదిగా ఉందన్నమాట. సో బాగా కనిపించింది. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో కూడా చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి వీడియోలో. ఓకే, ఇంకా బట్టలు అయితే అంటే కొద్దిగా ఎండకి లేచానండి కాబట్టి సో ఎండ అయితే బాగా వచ్చేసింది అనమాట. నాకన్నా ముందు మా మామయ్యగారు రెండు మిరపకాయలు అయితే తీసుకొచ్చేసి అయితే మిద్ది మీద వేసేసారు. ఇంకా నేను పిల్లలకి ఇంకా లోపలంతా క్లీన్ చేసుకోవడం, ఇంకా పిల్లల్ని లేపడం, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, ఇంకా బట్టలు అయితే ఉతికేసేసి ఇంకా నేనైతే రైస్ కుక్కర్ కూడా పెట్టేసి అయితే బట్టలు తీసుకుని పైకి వచ్చేసాను. ఓకేనండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe friends, please support చేయండి. ఓకేనండి, ఎందుకంటే ఓకే నేనైతే చాలా దగ్గరలో ఉన్నానండి మానిటైజేషన్కి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఏరోప్లేన్ వెళ్తూ ఉందన్నమాట. సో మా అమ్మాయి అయితే ఫోన్లో నుంచి క్యాప్చర్ చేసిందండి, చాలా బాగుందన్నమాట నిజంగా. ఓకే, రియల్ ఏరోప్లేన్ మనం దగ్గరగా చూస్తానో లేదో తెలియదు కానీ సో ఇప్పుడైతే ఇంత దగ్గరగా అయితే చూశాను అనమాట. ఓకేనండి. ఓకే, ఇంకా మా అమ్మాయి అయితే డాబా మీదకి వచ్చింది. సో ఆ ప్లేన్ అయితే చూసింది, లోపలికి ఇంకా అయితే కిందకి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నేను ఇంకా బట్టలన్నీ ఆరేసుకొని ఇంక ఎండుమిరపకాయలు ఒకసారి అయితే అటు ఇటు తిప్పేసుకొని అయితే ఇంకా వెళ్తున్నాను. ఇంకా మా మామయ్యకి టిఫిన్ పెట్టాలి. అలాగే ఇంక ఇవాళ సా హాలిడే కదండి, బంద్ వచ్చిన వల్లనైతే ఇంట్లో ఉన్నామన్నమాట. ఇంక అందరం రచ్చ రచ్చ అన్నమాట. మా నలుగురు పిల్లలు అస్సలు కుదురుంటారు, కొట్టేసుకుంటూ ఉంటారు. నాకు నిజంగా అనిపిస్తుంది డ్యూటీకి వెళ్ళిపోవడమే బెటర్ బాబాయ్, వీళ్ళతో వేగేదానికన్నా అనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు ఏమో అయ్యి బాబోయ్ అసలు రెస్ట్ ఉండట్లేదు అనిపిస్తుంది. ఇంకా అన్నీ కూడా ఇంకా దానికి దానికే అనమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మా అమ్మాయి ఏదో బొమ్మ వేసింది, లోపల కాకైతే పెట్టింది అనమాట. మా ముగ్గురు పిల్లలు, పెద్ద పిల్లలు ఇద్దరు అయితే ఎగతాళి చేస్తున్నారు, ఏం చేస్తున్నావేనని. చూస్తున్నారు కదా బొమ్మ ఎంత విచిత్రంగా వేసేసి అక్కడైతే ఆకులు పెట్టింది అనమాట. మరి ఎందుకు పెట్టిందో మాకు తెలియదు. బొమ్మ చూసారా ఏంటో మరి ఎలాగేసింది. మా పిల్లలు అయితే తెగ ఎగతాళి చేశారనమాట. ఇంక మేమైతే రైస్ కుక్కర్ అయితే రైస్ పెట్టేశానండి, ఉడికిపోయింది. ఇదైతే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ అనమాట. ఇంకా టిఫిన్ అయితే సూపర్ ఉంది, అట్టు వేసానండి, దెబ్బ రొట్టె అనమాట. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.